C M Chandrababu, deputy C M Pawan Kalyan Palnadu జిల్లా టూర్ రద్దయింది. జిల్లాలోని నరసరావుపేట వన మహోత్సవానికి హాజరు కావాల్సి ఉండగా భారీ వర్షం కారణంగా సభా ప్రాంగణం పరిసరాల్లో భారీ వర్షం కురిసింది. వర్షం కారణంగా సభను రద్దు చేసినట్లు అధికారులు ప్రకటించారు. C M Chandrababu, deputy C M Pawan Kalyan Palnadu జిల్లా టూర్ రద్దయింది. జిల్లాలోని నరసరావుపేట వన మహోత్సవానికి హాజరు కావాల్సి ఉండగా భారీ వర్షం కారణంగా సభను రద్దు చేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. ఇక పల్నాడు జిల్లాలో సీఎం చంద్రబాబు మరియు deputy C M Pawan Kalyan tour రద్దుకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా Vijayawada correspondent Harish phone line అందిస్తారు. Yes Harish.
Pawan, ఈ రోజు భారీ వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే సాంకేతికంగా హెలికాప్టర్ లో వెళ్లాల్సినటువంటి సిచ్యువేషన్ రావడంతో కొంతవరకు పెద్ద ఎత్తున వర్షాలు కూడా కురుస్తున్నటువంటి నేపథ్యంలో ఈ పర్యటనని రద్దు చేస్తున్నట్టుగా ప్రకటన జారీ అయింది. దీనికి సంబంధించినంత వరకు కూడా ఇప్పటికే అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు కూడా చేశారు. అయితే ఆఖరి నిమిషంలో పర్యటన రద్దయింది. వనమహోత్సవ కార్యక్రమంలో భారీ వర్షం కారణంగా రద్దు చేసినట్టుగా అధికారికంగా ప్రకటన జారీ అయింది. పల్నాడు జిల్లా నర్సరావుపేట మండలం కాకని గ్రామంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించి నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి ఆ కాకాని మండలంలో ఉన్నటువంటి గ్రామంలో పెద్ద ఎత్తున ఏర్పాట్లు కూడా చేశారు. ఆ సందర్భంలో వినేత పర్యటన కూడా రద్దు కారణంగా చేసిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తి జరిగిపోయాయి. ఇంకోవైపు తాడిపల్లి నివాస చంద్రబాబు నాయుడు హెలికాప్టర్ ద్వారా నర్సరావుపేట మండలం కాకానికి వెళ్లాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. దానివల్ల కొంతవరకు కూడా వెదర్ కూడా అనుకూలించట్లేదు. వర్షాలు, ఇంకోవైపు కారు మబ్బులు కమ్ముకోవడం, పెద్ద ఎత్తున ఎదురుగాలులు కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో హెలికాప్టర్ కి సాంకేతిక పరమైనటువంటి సమస్యలు తలెత్తాయి. అదేవిధంగా రాకపోకలు కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుందని పర్యటన రద్దు చేసినట్టుగా చెబుతున్నారు Pawan.
Right, thank you Harish.